మాకు ఆయన యాక్ట్ చేసిన మైథలాజికల్ పిక్చర్స్లో రాముడిగా, కృష్ణుడిగా ఆ చిత్రాలు, మిస్సమ్మ, గుండమ్మ కథ, అటువంటి చిత్రాలన్నీ చాలా గుర్తుండిపోయాయండి. మేము ఆయన టీ నగర్లో ఇక్కడ ఇంట్లో ఉండేటప్పుడు కొంచెం దూరంలో మేము అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. అప్పుడు పొద్దున్నే తిరుపతి నుంచి బస్సు వచ్చి ప్రేక్షకులు ఆయన్ని చూడటానికి దిగేవారు. అలా ప్రేక్షకులు వచ్చి ఆయన్ని చూడటానికి అభిమానులు వచ్చినప్పుడు నేను వెళ్ళాను ఒకసారి. వెళ్ళి ఆయనకి దండం పెట్టుకుని కాళ్ళకి దండం పెట్టుకుంటే ఆయన ఏంటమ్మా అని అంటే, ఇలా సినిమాల్లో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ అండి అంటే, ఇప్పుడు చదువుకో చిన్నపిల్లవి, అప్పుడు నాకు ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉంటాయి. అమ్మగారికి చాలా అభిమానం ఆయన అంటే, ఆయన చిత్రాలు చాలా చూస్తారు. ఆవిడే తీసుకెళ్లారు. తీసుకెళ్తే అప్పుడు ఆయన అన్నారు, చదువుకోమ్మా ఇప్పుడు చిన్నపిల్లవి చదువుకో, తర్వాత యాక్ట్ చేద్ది కానీలే అన్నారు. చేయమండి.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళ ఓన్ ప్రొడక్షన్లో అనసూయమ్మ గారు అల్లుడు అనే చిత్రంలో యాక్ట్ చేశాను balakrishna గారితో కలిసి.
అవును. అవును.
ఆ సినిమా ఫస్ట్ డే షూటింగ్ అప్పుడు ఆయన రామారావు గారు రావడం జరిగింది. అప్పుడు అలాగా ఆయన అక్కడ కలిశాను. చెప్పాను, చిన్నప్పుడు కలిశానండి, ఆ తర్వాత ఇదే మిమ్మల్ని చూడటం అంటే సరే ఆల్ the best అని ఆయన బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
చెప్పారు.
చెప్పానండి, చెప్పాను.
ఆ!
ఆయన చాలా సంతోషించారండి.
హీరోయిన్ కథానాయికని క ఉందా అలా?
చాలా సినిమాలు యాక్ట్ చేశానండి, జరిగిందండి. తర్వాత ఒకసారి అమెరికాలో షికాగో అమెరికా అల్లుడు అనే చిత్రంలో అక్కడ షూటింగ్ జరుగుతు జరుపుకుంటున్నామండి.
హ్మ్. ఓకే.
అప్పుడు రామారావు గారు అక్కడ ఉన్నారని తెలిసి వాసు గారి దర్శకత్వంలో ఆ సినిమా జరిగింది.
హ్మ్.
అప్పుడు రామారావు గారిని ఇన్వైట్ చేశారండి ఆ షూటింగ్ అప్పుడు. అప్పుడు ఆయన వచ్చారు. అంటే సూర్యకాంతమ్మ గారు కూడా ఉన్నారండి ఆ చిత్రంలో. ఆయన వచ్చారండి.
ఓకే.
ఆవిడతో చాలా బాగా మాట్లాడుతూ ఉండే కలిసి.
సీఎన్ కదా!
అవునండి, అలా అక్కడ కలవడం జరిగింది అంతేనండి.
ఆ!
తర్వాత ఎప్పుడు కలవలేదు.
కాదు. అదే అవటము.
అవునండి. ఆహా, అవునండి.
అంటే ప్రజ కరించే విషయం అది.
ఆయన పులిబిడ్డ పులి అవుతుంది కదండి.
వాళ్ళ నాన్నగారి గురించి.
ఆయన ఏం తక్కువగా కదండి, చాలా ఫ్రెండ్లీ పర్సన్ అండి. ఆయన నాన్నగారి గురించి అది చెప్తూ ఉండేవారు. షూటింగ్ అంటే ఆయన డిసిప్లిన్ గురించి, ఆయన వర్క్ అంటే వర్షిప్ అనుకునే ఆయన morning seven o'clock call sheet అంటే విత్ మేకప్ సిక్స్ థర్టీకే రెడీ అయిపోయి లొకేషన్కి వచ్చేసేవారట. అలాగా ఆయన గురించి మాటలు చెప్తూ ఉండేవారండి. ఆ క్రమశిక్షణ అవును అవునంటండి పాటించేవారు.
అన్నీ ఈయన కూడా సో చేసుకున్నారు.
అనసూయమ్మ గారు అల్లుడు, తిరగబడ్డ తెలుగు బిడ్డ, ఏడెనిమిది సినిమాలు.
అవును.
చాలా ఫ్రెండ్లీ అండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారండి ఆయన.
అవుతుందా?
చా అమ్మ అంటే చాలా అభిమానం ఎక్కువ. మా అమ్మగారు బాగా మాట్లాడతారు, ఆవిడతో అభిమానం ఎక్కువ. ఆయన సినిమాలన్నీ, వాళ్ళ నాన్నగారి సినిమాలన్నీ చూసున్నాం కదండి. ఆయన చిత్రాలు మిస్సమ్మ, గుండమ్మ కథ, మాయాబజార్, ఈ చిత్రాలన్నీ, సర్దార్ పాపారాయుడు, అవన్నీ మాకు చాలా ఫేవరెట్ చిత్రాలు. ఇప్పటికీ కూడా టెలివిజన్లో ఆ చిత్రం వస్తే మిస్ కాకుండా చూస్తామండి. అభిమానం ఉంది.